Hi hello, welcome back to my channel Priya's Sweet Home. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో హాలిడేస్ వచ్చేసినాయి కదా, సో పిల్లల్ని తీసుకొని మేము హైదరాబాద్ స్టార్ట్ అయ్యాము. సో హైదరాబాద్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి అక్కడ నుంచి కూడా నేను స్టార్టింగ్ నుంచి వ్లాగ్ షూట్ చేశాను. బస్ టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాం. బస్ వాళ్ళు 20 minutes late అని చెప్పారు. సో బస్ కోసం మేము వెయిట్ చేస్తున్నాము ఇక్కడ పిల్లలతో. రోడ్డు మీదకి వచ్చాము పిల్లల్ని తీసుకొని బస్ ఎక్కడానికి. మేము కాల్ చేసినప్పుడు పాల్వంచలో ఉంది, ఒక 5 minutes పడుతుంది అని చెప్పారు. అందుకని ఇంకా మెయిన్ రోడ్ మీదకి వచ్చేసి బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. క్యాండీ అండ్ మా క్యారెల్ అలాగే మా బావగారు వాళ్ళ అబ్బాయి టోనీ ముగ్గురిని తీసుకొని బయలుదేరుతున్నాం. హైదరాబాద్లో మా వదిన వాళ్ళ దగ్గర VBS classes ఉన్నాయన్నమాట. లాస్ట్ ఇయర్ క్యాండీ అక్కడ VBS classes attend అయ్యాడు. అలాగే ఈ ఇయర్ కూడా అటెండ్ చేద్దామని చెప్పి తీసుకెళ్తున్నాం. ఎలాగో హాలిడేస్ కాబట్టి కొంచెం ఒక 1 వీక్ అలా స్పెండ్ చేసి మళ్ళీ రిటర్న్ అయిపోదాం అని చెప్పి బయలుదేరాము. పిల్లలైతే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మేము హైదరాబాద్ పోతున్నాం. హాయ్ ఫ్రెండ్స్, మా తమ్ముడు టోనీ గారు. హాయ్ ఫ్రెండ్స్, ఇగో టోనీ గారు. Hi friends, I am is back.
Bus కోసం వెయిటింగ్ కదా.
బస్ కోసం వెయిటింగ్. అరే అబ్బా,
ఏంటి దాటేసామా?
కానీ ఇవి ఉన్నాయి కదా,
ఏంటిది
పెట్టాము ఇప్పుడు.
పట్టేసుకోండి.
ఏంటిది?
చిన్న చిన్న
ఈ బ్యాగ్ అని పైన
ఇటు పడుకునేటప్పుడు ఇటు సైడ్కి పెడతా.
వచ్చేసినాం. అమ్మ వచ్చేసినాం.
ఏంటి
ఇగో మన హోటల్ వచ్చేసాం. ఇగో ఇగో
ఇగో ఇట్లా అనుకోండి.
ఏంటది?
ఏసీ.
అమ్మ బేకైతే అటు పడతామేమో.
డాడీ.
క్యాండీ టోనీ ఏంటి నువ్వు అటు పడుకుంటావు?
అమ్మ అమ్మ
ఒక్కడివేనా? ఏ వద్దు, పడతావు.
చూడండి
ఇటు పడితే బాబాయ్ సింగిల్ పడుకుంటావు.
ఆహా, అటు విండో వైపు కూర్చు పడుకోబెట్టు టోనీ.
ఎటు ఒక్కటే, అందరం ఇక్కడే, నలుగురం ఇక్కడే.
ఇక్కడ ఒకటే సీట్ అంటున్నా.
అబ్బా ఇవ చూడమ్మా, ఇక్కడ ఉంటాం.
పడుకో పడుకోండి ముగ్గురు, చలి మీ ఇద్దరం వెళ్తాం.
అమ్మ దుప్పటి ఇవ్వ.
బస్ ఎక్కాం, బస్ ఎక్కాం.
టోనీ ఇట్రా, ఇక్కడికి రా, అన్న పక్కకి రా.
అమ్మ నేను
నువ్వు అక్కడే ఉండు, టోనీ ఇక్కడ పడుకో, చెల్లిని ఇక్కడ పడుకోబెడతా. పడుకునేటప్పుడు నేను పడుకోబెడతా, కూర్చోండి అట్లా.
అమ్మ అమ్మ దుప్పటి ఇవ్వ, చలి పెడుతుంది.
పడుకో.
పెట్టనే ఇంకో రగ్గు ఉంది.
పడుకోండి.
బస్ ఎక్కేసాము, సీట్స్లో సెట్ అయిపోయాం. పిల్లలు ముగ్గురు అటు సైడ్ విండో వైపు కూర్చున్నారు. క్యాండీ నేను విండో వైపే కూర్చుంటాను, నాకు విండో కావాలని చెప్పి కూర్చున్నాడు అనమాట. సో ముగ్గురు పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు, బాగా ఎగ్జైటెడ్గా ఫీల్ అయిపోయారనమాట. మేము ఫస్ట్ టైం బస్ ఎక్కడం హైదరాబాద్కి. ఎప్పుడు మేము కార్కి వెళ్ళే వాళ్ళం. ట్రైన్ కూడా ఇంతవరకు నేను ఎప్పుడు పిల్లలతో ట్రైన్ జర్నీ చేయలేదు, అండ్ పిల్లలు కూడా ఎప్పుడు ట్రైన్ జర్నీ చేయలేదు. బస్ కూడా మాకు కొంచెం పిల్లలతో వెళ్తున్నాం కాబట్టి సో కంఫర్ట్గా ఉండడం కోసం ఇట్లా ట్రైన్ టికెట్స్ స్లీపర్ బుక్ చేసుకున్నాం. ఇటు సైడ్ టూ బర్త్స్ ఉన్నాయి, అటు సైడ్ సింగిల్ బర్త్ ఒకటి ఉంది సీటు, అది మా హస్బెండ్ అండ్ నేను పిల్లలు ముగ్గురం ఇటు సైడ్ అడ్జస్ట్ అయ్యామన్నమాట. సో చాలా బాగుంది బస్ జర్నీ అయితే, పర్లేదు. స్టార్ట్ అయినప్పుడు మాత్రం చాలా మంచిగా అనిపించింది. బస్ స్టార్ట్ అయిన తర్వాత వన్స్ నాకైతే చాలా భయం అనిపించింది. ఎందుకనంటే ఆల్రెడీ ఒక 1 అవర్ బస్ లేట్ అయింది. బస్ లేట్ అయ్యేసరికి వాడు చాలా ఫాస్ట్గా తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో చాలా కొంచెం ర్యాష్గా డ్రైవ్ చేసినట్టు అనిపించింది నాకు.
బస్సు మామూలుగా కుదుపులు రావట్లేదు, కడుపులో తిప్పు బస్సు బాగా కుదిపేస్తుంది అనమాట. వీళ్ళైతే మంచిగా కూర్చొని విండోలో నుంచి చూస్తున్నారు, నిద్రపోవట్లేదు. ముగ్గురు ముగ్గురు నిద్రపోవట్లేదు. మా చింతలు చిన్న పడుకోవచ్చుగా,
పడుకోడు, పడుకుంటే బయటికి.
అస్సలు పడుకోవట్లేదు, బస్సు మామూలుగా కుదరట్లేదు.
ఇంతకుముందు నేను 2-3 సార్లు స్లీపర్ బస్ అయితే జర్నీ చేశాము బస్లో, కానీ ఎప్పుడూ నాకు అలా అనిపించలేదు. కానీ ఈసారి మాత్రం చాలా భయం అనిపించింది జర్నీ అయితే. కొంచెం ఒక హారబుల్ ఎక్స్పీరియన్స్ అనిపించింది నాకు. ఎందుకు అంటే బాగా ర్యాష్గా డ్రైవ్ చేయడం వల్ల ఏమో బాగా తిప్పేసింది నాకు బాగా కడుపులో. పడుకోవడానికి పడుకోలేదు అసలు చాలాసేపు. నాకు 2:33 వరకు మెలకుగానే ఉన్నాను. అండ్ అందులో బస్సులో కూడా గొడవ జరుగుతూ ఉందన్నమాట. ఒక ప్యాసింజరు చాలా ఇబ్బంది పెట్టాడు అందరినీ కూడా. ఈవెన్ డ్రైవర్ కూడా ఒక దగ్గర బస్సు ఆపేసి వచ్చి ఆయన గొడవ తీర్చారనమాట. అయినప్పటికి కూడా గొడవ సర్దుమనగలేదు. ఆయన బుక్ చేసుకున్న సీట్లో ఎవరో వచ్చి లేడీ పడుకుంది, నాకు ఇప్పుడు ఆ సీటే నాకు ఇవ్వాలి అని చెప్పి చాలాసేపు ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ వరకు బాగా గొడవ జరిగింది. జరిగిన తర్వాత ఆల్రెడీ బస్ లేటు, ఇంకా లేట్ అయిపోయింది. దానివల్ల మా జర్నీ కూడా చాలా లేట్ అయింది. 5:30 కల్లా, 5 కల్లా దిగాల్సిన మేము 8, మేము ఇంటికి వెళ్ళేసరికి 8 అయిందనమాట. 2 అవర్స్ లేట్గా వెళ్ళాము. చాలా గొడవ చేశాడు ప్యాసింజర్ అయితే ఒక ఆయన. అంటే చాలామంది దగ్గరికి వెళ్ళి ఇబ్బంది పెట్టడం, కొంచెం నేను పోలీస్ కేసు పెడతాను అది ఇదని కొంచెం వాళ్ళని డ్రైవర్ని కండక్టర్ని వాళ్ళని కొంచెం బెదిరించినట్టు చేశాడనమాట. సో అదొక డిస్టర్బెన్స్ జరిగింది బస్లో.
బట్ పర్లేదు, బాగానే జరిగింది మా జర్నీ అయితే. పిల్లలకి మాత్రం ఏమి ఇబ్బంది కలగలేదు, పిల్లలు హాయిగా పడుకున్నారు. నేను మా హస్బెండ్ మాత్రం నిద్రపోలేదు, అట్లనే కూర్చున్నాం చాలాసేపు.
ఆయన కూడా వచ్చి ఈడే కూర్చున్నాడు. అందరం ఒక దగ్గర కూర్చున్నాం.
నాన్న వాడు పోవచ్చుగా.
నాన్న కూర్చోండి, నేనే రమ్మన్నా. పడుకున్నాను, వీడు పద్దాక లేకపోయినట్టు పడుకో. మా ఇద్దరిని ఇటు నెట్టారు, వాళ్ళిద్దరేమో అటు విండోకి వెళ్ళి కూర్చున్నారు. కటోని.
నేనే
బస్ 11కే వచ్చేస్తుందని చెప్పి ఎప్పుడో 9కే పిల్లలకి నేను భోజనం తినిపించేశాను. మేము కూడా 9:30 10 వరకు తినేసాము. ఇంకా బస్ ఎక్కిన తర్వాత టైం అయితే 1:30 అవుతుంది, 1-1:30 అవుతుంది. ఇక అందరికీ ఆకలి మొదలైంది. అప్పుడు నేను అందుకే వీళ్ళు అడుగుతారని చెప్పి నేను కొన్ని స్నాక్స్ అవి క్యారీ చేస్తున్నాను అనమాట, తీసుకెళ్ళాను. ఇక వీళ్ళు నాకు తెలిసి ఇక వాళ్ళు ఆకలి అని అడగకముందే ఇంకా ఆకలి అవుతుంది అప్పటికి వాళ్ళకి, తింటారా అనగానే ఇంకా బనానా చిప్స్, పొటాటో చిప్స్ అన్నీ కూడా తీసుకొని పైననే నా హ్యాండ్ బ్యాగ్లోనే పెట్టుకున్నాను అనమాట. సో వీళ్ళు అడగంగానే ఇంకా తీసి ఇస్తా ఉన్నా ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇక అలా చాలాసేపు ఇక తినడం అయితే స్టార్ట్ చేసాము. ఒక ప్యాకెట్ మొత్తం ముగ్గురం నలుగురం కలిసి తినేసాం. ఇంకా తిన్న తర్వాత మేము వాటర్ బాటిల్ బస్సులో ప్రొవైడ్ చేస్తాడని చెప్పి మేము వాటర్ బాటిల్ క్యారీ చేయలేదు. పక్కనే ఉన్న వాళ్ళని అడిగి పిల్లలకి వాటర్ అది పట్టించేసి ఇంకా మేము పడుకోబెట్టాను అనమాట. నేను పిల్లలతో మళ్ళీ ముగ్గురు పిల్లల్ని తీసుకొని జర్నీ చేస్తున్నాం కదా, ఎలా ఉంటుందో ఏంటో అని నేను చాలా భయపడ్డా. పిల్లలకి ఏమైనా ఇబ్బంది అవుతుందా, వాళ్ళని ఎట్లా హ్యాండిల్ చేయాలి అని. కానీ నాకైతే ఆ జర్నీ అంతా కూడా ఏం పిల్లలు ఇబ్బంది పెట్టలేదు, వాళ్ళకు కూడా ఏం ఇబ్బంది కలగలేదు. తిన్నారు, మంచిగా హ్యాపీగా పడుకున్నారు. మార్నింగ్ మేము లేపే వరకు కూడా బస్సు దిగుతామనంగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు ముగ్గురు పిల్లల్ని లేపాను. అప్పటి వరకు కూడా నన్ను ఏ ఇబ్బంది పెట్టలేదు. చూడండి, కెమెరా పెట్టి నేను వాళ్ళు తింటుంటే క్యాప్చర్ చేస్తూ ఉన్నా వీడియో. వాళ్ళు చూడండి ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ అన్నీ ఇస్తున్నారు. నేను కెమెరా పెట్టినప్పుడు ఇవేమీ చూడలేదు, ఎడిట్ చేస్తూ ఉంటే వాళ్ళని చూస్తున్నా. ఇంకా ముగ్గురు కలిసి తిన్నారు, మంచిగా కడుపు నిండా తినేసి ఇంకా తిన్న వెంటనే పడుకున్నారు. ఇది మార్నింగ్ అన్నమాట. మార్నింగ్ 6 అయింది. మేము ఎల్బీ నగర్ వచ్చేసరికి 6 o'clock అయింది. బస్ రీచ్ అయ్యేసరికి చాలా లేట్ అయిపోయిందనమాట. సో పిల్లలు పడుకున్నారు, ఇంకా లేకముందే నేను వీడియో షూట్ చేస్తున్నా. ఎల్బీ నగర్ ఎంట్రన్స్ నుంచి నేను షూట్ చేశాను. హ్యాపీగా పడుకున్నారు చూడండి ముగ్గురు.
ఏసీ కొంచెం బాగా ఎక్కువ అనిపించింది బస్సులో. వద్దు వద్దు అనుకున్నప్పుడు దాకా వద్దు నాకు వద్దు అనుకున్న వాళ్ళు ముగ్గురు మొత్తం ముగ్గురు కలిసి మొత్తం రగ్గంతా కప్పుకొని ఒకరి మీద ఒకరు కాళ్ళు వేసుకొని పడుకున్నారు. పిల్లలకి మాత్రం హ్యాపీగా అయితే జరిగింది జర్నీ మొత్తం. నేను మాత్రమే పడుకోలేదు, కొంచెం నాకే ఇబ్బంది అనిపించింది జర్నీ కంఫర్ట్గా లేకపోవడం, కొంచెం కడుపులో తిప్పడం, దానివల్ల నేను అసలు పడుకోలేకపోయాను. పిల్లలకైతే మాత్రం హ్యాపీగా ఉంది జర్నీ అయితే. వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేశారు. లేచిన తర్వాత నుంచి మొత్తం సిటీ అంతా చూసుకుంటూ మాట్లాడుకుంటూ ఇంటికి వచ్చేసాము. ఈ జర్నీ ఎలా అనిపించింది నాకు మాత్రం కామెంట్లో చెప్పండి. మీరు కూడా మీ పిల్లలతో కానీ అండ్ ఎక్కడికైనా వెళ్తే మాత్రం ఆ విషయం కూడా నాకు కామెంట్లో చెప్పండి. జర్నీ వ్లాగ్, ట్రావెల్ వ్లాగ్ చేస్తున్నాను. సో ఇది ఎలా అనిపించింది, నచ్చిందా లేదా అని చెప్పి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇంటికైతే వచ్చేసాను. సో నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సో ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ ఉన్నాయి చూడండి. చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you all.